హనుమంతాపూర్ పాఠశాలకు క్రీడా సామాగ్రిని అందజేసిన వైటెక్ సాఫ్ట్వేర్ సొల్యూషన్ ప్రతినిధులు. జనగామ జిల్లా నర్మెట మండలం హనుమంతాపూర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు 1,50,000 విలువ చేసే క్రీడా పరికరాలను వైటెక్ సాఫ్ట్వేర్ సొల్యూషన్ ఆసియా సంస్థ యువ ఇంజనీర్లు బహూకరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు దూడల రమేష్ అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథిగా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు సామల కమల విచ్చేసి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లోని పేద విద్యార్థుల అభ్యున్నతి కోసం కృషి చేస్తూ వారికి క్రీడా పరికరాలను అందజేసిన వైటెక్ సిస్టమ్ ఆసియా సంస్థ వారిని ప్రత్యేకంగా అభినందించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఎంతో నాణ్యమైన విద్య అందుతుందని, విద్యార్థులకు తోడ్పాటునందించడానికి దాతలు సహకరించడం ఎంతో సంతోషకరమన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, వీటి వల్ల వారిలో శారీరకంగా బలంగా ఉంటారని, మానసిక ఒత్తిడి, నిరాశలకు తగ్గటంతో సహాయపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి జొన్నాల శ్రీనివాస్ గుప్తా, ఉపాధ్యాయురాలు గుర్రాల కరుణాకర్ రెడ్డి, సిఆర్పి రవీందర్ లాల్, అంగన్వాడీ టీచర్స్ మమత, స్వప్న, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ వి ఆశాలత, సభ్యులు ఇట్టబోయిన రాజు, మూల కిరణ్ గౌడ్, నాగరాజు, కవిత, ఆంజనేయులు, రాములు, సాయిబాబా, శేఖర్, ఆయాలు అనిత, స్వప్న, ఐలమ్మ తదితరులు పాల్గొన్నారు.